ఓం శ్రీ గురుభ్యో నమః. SAS TV ప్రేక్షకులకు శుభాభివందనములు. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జై శ్రీరామ్. ఓం నమో వెంకటేశాయ. శ్రావణమాసం మొదలైనది. శ్రావణమాసము ఆగస్టు 5వ తేదీ నుండి సెప్టెంబర్ 3వ తేదీ వరకు శ్రావణమాసం ఉంటుంది. ఈ శ్రావణమాసంలో ద్వాదశ రాసుల గురించి ఒక్కొక్క రాశికి ఈ మాస ఫలము ఏ విధంగా ఉంటుందో సూచనప్రాయముగా పరిశీలన చేసుకుందాం. ముందుగా పంచాంగ వివరములు. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణ మాసము, శుక్ల ప్రతిపత్ ఆశ్లేష నక్షత్రము, వ్యతిపాత యోగము, భవకరణము. సోమవారము శ్రావణ మాసం మొదలవుతున్నది. అదేవిధంగా గ్రహ సంచార గమనాలను పరిశీలన చేసినట్లయితే కర్కాటకంలో రవిచంద్రులు సంచరిస్తున్నారు. సూర్యోదయ లగ్నము కర్కాటకము. అంటే ఆగస్టు 16 వరకు రవి కర్కాటక రాశిలో సంచరిస్తారు. తదుపరి సింహంలో సంచరిస్తారు. ప్రథమార్థంలో కర్కాటకంలో ఉంటే ద్వితీయార్థంలో సింహక్షేత్రంలో తన స్వక్షేత్రంలో సూర్యుడు సంచరిస్తారు. కాబట్టి ఆగస్టు 16 వరకు సూర్యోదయ లగ్నం కర్కాటకం అవుతుంది. తదుపరి సింహలగ్నం అవుతుంది. సింహంలో బుధ శుక్రులు, కన్యలో కేతువు, కుంభంలో శని వక్రగతిలో సంచరిస్తున్నారు. మీనంలో రాహువు, వృషభంలో గురుకుజులు సంచరిస్తారు. ఇవి గ్రహ సంచార గమనాలు. కన్యారాశి. కన్యారాశి వారికి ఈ శ్రావణ మాస ఫలితాలను చూసినట్లయితే ఆరింట శని, భాగ్యంలో గురువు, ఆగస్టు 16 వరకు లాభంలో రవి, తర్వాత ద్వాదశంలో సంచరిస్తారు. ద్వాదశంలో శుక్రుడు అనుకూలంగా ఉంటారు. 4 గ్రహాలు అనుకూలిస్తున్నాయి. మనోచాంచల్యము, ధన నష్టములు కలుగుతున్నాయి. సోదర మైత్రి పెరుగుతుంది. రుణబాధలు తొలగి కుటుంబ సంతోషము పెరుగుతుంది. కోర్టు కేసులందు విజయము, బంధుమిత్ర సమాగము కలుగుతున్నాయి. వ్యాపారంలో కొంత ధన నష్టం ఉన్నప్పటికీ అభివృద్ధి కనబడుతున్నది. తల్లికి ఆరోగ్య సంబంధంగా కొంత ఖర్చు కనబడుతున్నది. జాగ్రత్త అవసరం. తీర్థయాత్రలు చేయడానికి అవకాశం ఉన్నది. దూర ప్రయాణాలు చేయవలసి వస్తుంది. మీ మాటకి విలువ తగ్గుతుంది. ఉద్యోగులకు ఆటంకాలతో కూడిన వేతన అభివృద్ధి కనబడుతున్నది. కుటుంబ వ్యవహారాలు చికాకు కలిగిస్తున్నాయి. కోర్టు వ్యవహారాల్లో ఆలస్యం కాకుండా మీకు జయం జరుగుతుంది. కన్యారాశిలో ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు ఉన్నాయి. ఉత్తరా నక్షత్రానికి సంబంధించి ఈ మాసాధిపతి గురువైనారు. ఆరోగ్యం, కృషి వృద్ధి, ధనలాభము, ఉద్యోగ లాభము, దేవబ్రాహ్మణ భక్తి, పుణ్యక్షేత్ర దర్శనము, సత్కార్యాచరణ, స్త్రీ సౌఖ్యం, సంతాన అభివృద్ధి, గురుభక్తి, జ్ఞానము, గురుదర్శనం వలన గొప్ప మేలు జరుగుతున్నది. అదేవిధంగా హస్తా నక్షత్రం వారు కూడా ఈ కన్యారాశి కిందకు వస్తున్నారు కనుక హస్తా నక్షత్రం వారికి ఈ మాసాధిపతి చంద్రుడైనారు. నీటి ప్రయాణం, పనుల యందు తలిసిన జయం, స్త్రీ సౌఖ్యం, శుభకార్య ప్రసంగములు, సుఖభోజనం, మంచి శుభవార్త వింటారు. వ్యాపార లాభములు, ఉద్యోగ వ్యవహార లాభములు, గౌరవము, దేవబ్రాహ్మణ భక్తి కనబడుతున్నది. కాబట్టి హస్తా నక్షత్రం వారికి ఈ మాసం అనుకూలంగా ఉన్నది. చిత్తా నక్షత్రం 1, 2 పాదాలు కూడా ఉన్నాయి. చిత్తా నక్షత్రం వారికి ఈ మాసాధిపతి శుక్రుడైనడు. శుక్రుడు శుభగ్రహము, కన్యారాశికి భాగ్యాధిపతి సంబంధించినటువంటి గ్రహమే ఈ మాసాధిపతి అవ్వడం ఎంతో శుభం కనుక స్త్రీ సౌఖ్యం సిద్ధిస్తుంది. మీరు చేసే అన్ని రంగాల యందు అభివృద్ధి సాధిస్తారు. పుణ్యక్షేత్ర దర్శనం చేస్తారు. ధనధాన్య అభివృద్ధి, భూగృహ లాభము, విద్యార్థులైతే పరీక్షల్లో ఉత్తీర్ణులవుతారు. వృత్తి ఉద్యోగాల యందు జయము, గౌరవ మన్ననలు పొందుతారు. కన్యారాశి వారికి జన్మంలో కేతువు, సప్తమంలో రాహు సంచారం జరుగుతున్నది కనుక రాహుకేతు పూజ చేసుకోవడం ఎంతో శుభం. గణపతిని పూజించండి. రాహుకాలంలో దుర్గా అమ్మవారికి రాహుకాల దీపం పెట్టుకుని దుర్గా సప్తశ్లోకిని పారాయణం చేయండి. అన్నింటా శుభం జరుగుతుంది. శుభం భూయాత్. ఓం తత్సత్. సర్వే జనా సుఖినో భవంతు.